తెలుగు ప్రజల కోసం ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించేందుకు ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతిని శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం ఘనంగా నిర్వహించింది. శ్రీకాకుళం పాత బస్టాండ్ కూడలిలోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఆముదాలవలస నరసన్నపేట శాసనసభ్యులు కూన రవికుమార్, బగ్గు రమణమూర్తులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు ఆశయాలు భావితరాలకు ఆదర్శం, వారి విలువలను తెలియజేయటానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నారు. గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ సత్యాగ్రహం, స్వాతంత్ర ఉద్యమంలో పొట్టి శ్రీరాములు చురుగ్గా పాల్గొన్నారని ఆయన గుర్తు చేశారు. ఆముదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ మాట్లాడుతూ తెలుగువారి క్షేమం, అభివృద్ధి కోసం తమ జీవితాన్ని అర్పించిన త్యాగమూర్తి పొట్టి శ్రీరాములు. ఆయన ఆశయాలకు అనుగుణంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు ప్రభుత్వం కృషి చేస్తోందని, Swarnandhra vision two thousand forty seven ప్రణాళికతో ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే నెంబర్ వన్గా నిలపాలని ముఖ్యమంత్రి లక్ష్యంగా పెట్టుకున్నారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యులయ్యారు.
శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ప్రోగ్రాం మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా శ్రీకాకుళం ఆ, పట్టణంలో పెట్టడం జరిగింది. మన డిస్టిక్ నుంచి ఆనరబుల్ ఎమ్మెల్యే ఆమదాలవలస, అలాగే ఆనరబుల్ ఎమ్మెల్యే నర్సంపేట నాతో పాటు దీనికి హాజరై ఉన్నారు. మనందరికీ తెలుసు, Mahatma Gandhi, father of the nation Mahatma గాంధీకి అత్యంత దగ్గర ఉంటూ నెల్లూరు డిస్ట్రిక్ట్లో కానీ, అలాగే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో, అప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ ఫ్రీడమ్ స్ట్రగల్ మూమెంట్ లో పార్టిసిపేట్ చేస్తూ ఫైనల్గా మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఒక సపరేట్ ఆంధ్రప్రదేశ్, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం పోరాటం చేసిన వ్యక్తి మన శ్రీరామ్ ఆ, పొట్టి శ్రీరాములు. ఈ భావితరాలకి అందరికీ తెలియడం కోసం మనం ఈ ప్రోగ్రాం ఈరోజు మనం ఇక్కడికి పెట్టడం జరిగింది. ప్రత్యేక ఒక ఒక స్కూల్లో, మరి ముఖ్యంగా ఆ, ఈ ప్రైమరీ స్కూల్స్ నుంచి ఈ టెన్త్ క్లాస్ వరకు ప్రత్యేక ఒక స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా జరపాలి.
భాషా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డ కారకులు పొట్టి శ్రీరాములు గారు. ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డదంటే దానికి ఆర్జులు పొట్టి శ్రీరాములు గారు. కారణం అంటే ఆంధ్రప్రదేశ్ అంది భారతదేశ పటంలో ఉండేది కాదు, మద్రాసీలుగా మనం ఉండేవాళ్ళం. మద్రాసు స్టేట్ ఉమ్మడి, కొంత భాగం గంజా, ఇదంతా కలిపి మద్రాస్ స్టేట్గా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో భాషా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడాలి అనే ఆలోచనతో వారి దీక్ష, వారి తాలూకు ప్రాణత్యాగమే ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్ని అతని స్ఫూర్తిని తీసుకొని ఏ ఆలోచనతో ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలంటే సపరేట్ రాష్ట్రం ఏర్పడాలనే ఆలోచనతో ఆవేళ ప్రాణత్యాగం చేశారు. వాళ్ళకి అతని ఘనంగా నివాళులు అర్పిస్తూ అతని స్ఫూర్తిని తీసుకుంటూ ఈ రాష్ట్ర పూర్వాభివృద్ధికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడుతున్నారో అతను వెనక నడిచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి అదే ఘనమైన నివాళులని ఈ సందర్భం తెలియజేస్తారు.
ఈరోజు నూట ఇరవై నాలుగవ పొట్టి శ్రీరాములు గారి జయంతి రోజు నాడు ఘనమైన నివాళులు అర్పించడం అంటే ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర అవతరణం ఎందుకు ఏర్పడిందో మనం అందరం ఒకసారి భవిష్యత్ తరాలు తెలుసుకోవాలి. మన భారతదేశం ఫెడరల్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి దేశం, మన డెమోక్రటిక్ సిస్టమ్ అది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉండాలని ఆనాడు ఏదైతే భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలకి అనుగుణంగా అనేక రాష్ట్రాలు ఏర్పడ్డాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మద్రాసీ రాష్ట్రంలోనే ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగు భాష మాట్లాడే వాళ్ళకు ఒక రాష్ట్రం ఉండాలని, తెలుగు వారందరికి కూడా ఒక రాష్ట్రం ఉండాలని ఆనాడు మరి కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారి నాయకత్వంలో ఆనాడు వారి త్యాగాల ఫలితమే ఈనాటి ఆంధ్ర రాష్ట్ర అవతరణం. మళ్ళా ఆనాడు మనం రెండు రాష్ట్రాలు, హైదరాబాదు దేశంగా ఉన్నటువంటి రాష్ట్రం కూడా మళ్ళీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో తెలుగు భాష మాట్లాడే వారు అందరూ ఒక రాష్ట్రంగా ఏర్పడాలని ఆనాడు కోరుకున్నాం. తర్వాత మళ్ళా కాలక్రమేణా అనేక మార్పులు వచ్చాయి. నిన్న రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం రెండుగా విడిపోయాం. అయినా తెలుగు భాష ఒక్కటే, దేశ భాషలంతా తెలుగు లెస్స.